So ఇలా online versus offline, regulated versus unregulated business చూస్తే మనకు we have to learn lot of lessons and everything is a problem. Every unorganized బిజినెస్ని మనము దాన్ని ఒక ఐడియా లాగా బిల్డ్ చేసి ఆ ప్రాబ్లమ్ని స్కేలబుల్ బిజినెస్ లాగా చేయొచ్చు. There are so many ideas. In case ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో చూసుకుంటే there is a lot of gap. Tiles, there are lot of things. ఒక టైల్స్ అనే కాకుండా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలోనే we have lot of gaps. So ఆ గ్యాప్స్ని కూడా ఫుల్ఫిల్ చేయొచ్చు. సో the home depot అని యూఎస్లో ఒక స్టోర్ ఉంటుంది. సో ఇల్లు కన్స్ట్రక్షన్ కావాల్సిన A to Z సామాన్లన్నీ దానిలో దొరుకుతాయి. సో అలాంటి స్టోర్ ఒకటి గ్యాప్లో ఉంది, అలాంటి మోడల్. సో బాటమ్ లైన్ ఏంటంటే, సో బేసికలీ మీరు either you are starting a business or you want to start a business, product or service quality focus చేయాలి. దాని తర్వాత main thing customer experience. So customer experience అంటే the starting from me brand are me company are మీ బిజినెస్ని కస్టమర్ చూసినప్పటి నుంచి, కస్టమర్ పర్చేస్ చేసినప్పటి నుంచి, దాని తర్వాత ఆ ప్రోడక్ట్ వాడినప్పుడు ఏమైనా సపోర్ట్ ఇష్యూస్ దగ్గర నుంచి everything will count on customer experience. So ఆ Customer Experience పాజిటివ్ ఉంటే ఆ బిజినెస్ అనేది, ఆ స్టార్టప్ అనేది కస్టమర్ గుర్తుపెట్టుకుంటాడు పాజిటివ్ వేలో. ఇన్ కేస్ అది నెగిటివ్ అని ఉంటే ఆ నెగిటివ్గానే గుర్తుపెట్టుకుంటాడు, ఇంకొకసారి రారు. అది ఆర్డరింగే అవ్వచ్చు, ఆర్డర్ తర్వాత అయినా అవ్వచ్చు. I mean how you are interacting, okay, how you are interacting with the customer is basically what kind of experience are you providing. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, if I want to purchase a furniture in IKEA, నేను చెప్పినట్టు మళ్ళీ IKEA ఎగ్జాంపుల్ తీసుకుంటే, సో దానిలో నేను వెబ్సైట్ ఓపెన్ చేస్తాను, నాకు కావాల్సిన ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెండు ఆప్షన్స్ ఉంటాయి, either pickup or delivery. In case if I want to pickup, మనము ఏదైతే ఐటమ్ సెలెక్ట్ చేస్తామో పికప్ లొకేషన్లో ఆల్రెడీ వాళ్ళు ఈ టైంకి రెడీ ఉందని చెప్పేసి పెట్టేస్తారు. మనం జస్ట్ డ్రైవ్ చేసుకుంటాం, వెళ్తాం, పికప్ చేసుకుంటాం, బయటకు వచ్చేస్తాం. సో డెలివరీ పెట్టేస్తే హ్యాసిల్ ఫ్రీ. ఒక మంచి కొరియర్కి బ్లూ డార్ట్ కానీ లేకపోతే డెలివరీకి కానీ వాళ్ళు ఇచ్చేసి ఆ వెయిట్ని బట్టి రేట్ కాస్ట్ చేసి హోస్ట్ చేస్తారు. దాని తర్వాత మీకు ఏమైనా ఇష్యూ వచ్చింది అనుకోండి, ఆ ఇష్యూ వస్తే మీరు కాల్ చేస్తే మీకు IKEA నుంచి వచ్చే రెస్పాన్స్ కానీ, మీకు దాని అటెంటివ్నెస్ కానీ, మీకు చాలా you will feel very happy, you will feel very satisfied. So అందుకు these are our successful products అట్లా. సో అలా అనమాట. So you just focus on product, you just focus on service. ఆ సర్వీస్ Customer Experience చాలా బాగుండాలి వెబ్సైట్ నావిగేట్ చేసేటప్పుడు కానీ ఏదైనా. So everything matters customer experience అనేది. Then this applies to every damn business. A business అయినా Customer Experience. ఇప్పుడు రెస్టారెంట్ అనుకోండి, లోపలికి చెక్ ఇన్ చేసినప్పటి దగ్గర నుంచి, ఓకే, ఆర్డర్ చేసి మెనూ చూసి మెనూని ఐటమ్ సెలెక్ట్ చేసుకొని నువ్వు ఆర్డర్ తీసుకునే విధానం, ఆర్డర్ తీసుకున్న తర్వాత మీరు టైం చెప్పే విధానం, తర్వాత ఐటమ్ డెలివరీ చేసే విధానం, ప్రజెంటేషన్, మధ్యలో వచ్చి ఫీడ్బ్యాక్ అడగడం, ఇంకేమైనా కావాలని అడగడము, సర్వ్ చేయడము, సర్వీస్ చేయడము, మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని రిటర్న్ ఇంకేమైనా అడ్వాన్స్ ఇవ్వడము, దాని తర్వాత అయిపోయిన తర్వాత ఫీడ్బ్యాక్ అడగడము, bill check or bill తీసుకొచ్చి ఇవ్వడము, దాని తర్వాత మీరు గ్రీట్ చేసే విధానము, వాళ్ళు చెక్అవుట్ చేసే విధానము. So how well you are dealing with, okay, the person me restaurant నుంచి what kind of experience is gaining. So that will keep remembering in his mind. అరే, ఆ రోజు ఈ పర్టికులర్ రెస్టారెంట్కి వెళ్ళాము, they received so well, the experience was very good, so let's go to that restaurant again. Okay, ఇలాంటి థాట్ ప్రాసెస్ అనేది ఇన్కల్కేట్ చేయాలి. అది టెక్ బిజినెస్ అయినా, ఒక వెబ్సైట్ అయినా, ఒక ఆఫ్లైన్ బిజినెస్ అయినా, any damn business, customer experience is the key. ఒక యాప్ అయినా ఏదైనా Customer Experience కనుక మీరు సక్సీడ్ అయ్యారు, Customer Experience కనుక ఇవ్వగలిగారు అని అంటే, then you will be successful in your business.